నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథిని చుక్కల అమావాస్య లేదా అలహరి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ చుక్కల అమావాస్య లేదా అలహరి అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే ఈ చుక్కల అమావాస్య రోజు గౌరీదేవిని అర్చన చేస్తారో వాళ్ళు సమస్త సంపదలను సిద్ధింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి మహిళలు ఎవరైనా సరే మీ గృహంలో పూజా మందిరంలో తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దకు పైన ఎడమవైపు కుడివైపు 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి ఆ పసుపు ముద్దను గౌరీదేవి స్వరూపంగా భావించుకొని అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ గౌరీదేవి 108 నామాలు చదువుకొని బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇలా గౌరీదేవిని పూజించడం ద్వారా ఈ చుక్కల అమావాస్య రోజు సమస్త శుభాలు కలుగుతాయి. దీనికి చుక్కల అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఆషాఢ అమావాస్య రోజు గౌరీదేవిని పూజించటానికి ముందు పూజా మందిరంలో బియ్యపిండితో 100 చుక్కలను ఏర్పాటు చేయాలి. ఆ 100 చుక్కలు కలుపుతూ ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత కొన్ని దారపు పోగులు తీసుకొని ఆ దారపు పోగులు ఈ ముగ్గు దగ్గర ఉంచి గౌరీదేవిని పూజించాలి. ఆ దారపు పోగులకు పసుపు రాసి, పసుపు రాసిన దారపు పోగులు ఆ చుక్కల ముగ్గు మధ్యలో ఉంచి తర్వాత గౌరీదేవిని పూజించాలి. గౌరీ పూజ పూర్తయిన తర్వాత పసుపు రాసిన ఆ దారపు పోగులు మహిళలు తీసుకొని మెడలో దండలాగా వేసుకున్నట్లయితే సంవత్సరం పాటు గౌరీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. దానివల్ల కుటుంబంలో అందరికీ సమస్త శుభాలు కలుగుతాయి. మర్నాడు మహిళలు మెడలో వేసుకున్నటువంటి ఆ పసుపు దారాలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయవచ్చు. ఇలా చుక్కలతో ముగ్గు వేసి ఆ తర్వాత గౌరీదేవిని పూజిస్తాం కాబట్టి దీన్ని చుక్కల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఈ చుక్కల అమావాస్యకు ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, చుక్కల అమావాస్య రోజు ఎవరైనా సరే చిన్న పిల్లలకి దిష్టి తీస్తే కనుక సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి. చిన్నపిల్లలకి ఆవాలతో దిష్టి తీయాలి. అది చుక్కల అమావాస్యకున్న ప్రత్యేకత. 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో ఇంట్లో ఉన్న చిన్నపిల్లలందరికీ ఆవాలతో దిష్టి తీయండి. వాళ్ళకున్న అన్ని దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే శత్రుబాధలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజు ఇంటి ముందు కూష్మాండ దీపాలు సాయంకాలం పూట వెలిగించాలి. కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ దీపం అని అర్థం. గుమ్మడికాయ కోసి 2 భాగాలుగా చేసి అందులో ఉన్నటువంటి విత్తనాలు మొత్తం అన్నీ తీసివేసి ఆ గుమ్మడికాయ 2 భాగాల్లో కూడా కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత ఆవ నూనె పోసి కుంభవత్తులు వేసి ఇంటి గుమ్మానికి 2 వైపులా దీపాలు వెలిగించండి. ఇలా ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య రోజు గుమ్మడికాయ దీపాలు ఇంటికి 2 వైపులా సాయంకాలం పూట పెడితే సంవత్సరం మొత్తం కూడా నరపీడ మీ మీద పనిచేయదు, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. అది ఇంకా శక్తివంతమైనది. ఆదివారము అమావాస్య ఈ రెండు కలిసి వస్తే సాయంకాలం ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఇంటి ముందు గుమ్మడికాయ దీపాలు వెలిగించడంతో పాటుగా ఏదైనా చెట్టు ఆకును గుమ్మం ముందు ఉంచాలి. ఆ చెట్టు ఆకు మీద కొద్దిగా రాళ్ల ఉప్పు పోసి, ఆ రాళ్ల ఉప్పులో కొద్దిగా నల్ల నువ్వులు వేసి, ఆ రాళ్ల ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచాలి. దానిలో నువ్వుల నూనె పోసి మూడొత్తులేసి దీపం పెట్టాలి. ఇలా రాళ్ల ఉప్పులో నల్ల నువ్వులు కలిపి దాని మీద కొత్త మట్టి ప్రమిద ఉంచి సాయంకాలం గుమ్మం ముందు ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా దీపం పెడితే భయంకరమైన కనుదిష్టి, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి గుమ్మడికాయ దీపాలు, ఈ ప్రత్యేకమైనటువంటి నల్ల నువ్వులు కలిపిన రాళ్ల ఉప్పు మీద కొత్త మట్టి ప్రమిద దీపం, ఈ రెండూ కూడా గుమ్మం ముందు వెలిగించండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైంది. కాబట్టి పచ్చకర్పూరానికి సంబంధించి ఒక పరిహారం పాటిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. ఉదయం పూట మీరు స్నానం చేసిన తర్వాత ఒక గాజు పాత్ర తీసుకొని లేదా గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో పచ్చకర్పూరం పొడి కొద్దిగా కలపండి. పచ్చకర్పూరం పొడి కలిపినటువంటి ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు మీ ఇంటి గుమ్మానికి లోపల వైపు మూల ఏర్పాటు చేయండి. ఆదివారం అమావాస్య మొత్తం కూడా పచ్చకర్పూరం పొడి కలిపినటువంటి ఆ నీళ్లు అలానే గుమ్మం లోపల మూల వైపు ఉండాలి. మర్నాడు ఆ నీళ్లు ఎక్కడైనా మొక్క మొదట్లో పోయండి. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి పోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన గంధాన్ని అమావాస్యతో కలిసి వచ్చిన ఆదివారం నాడు సమర్పిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అదే మిరియపు గంధం. మిరియపు గంధం అంటే ఏంటంటే ఒక మిరియం తీసుకొని ఆ మిరియాన్ని కొద్దిగా తడి చేసి ఆ మిరియాన్ని అరగదీస్తే దాని నుంచి గంధంలాగా వస్తుంది. దీన్ని మిరియపు గంధం అంటారు. అమావాస్యతో కూడిన ఆదివారం లక్ష్మీదేవికి మిరియపు గంధం బొట్లులాగా పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో గల్లు గల్లుమని ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే ఆషాఢ అమావాస్య రోజు ఇంకొక విధి విధానం పాటించాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అదే దీపస్తంభ పూజ. సహజంగా ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేసి దేవుళ్ళ చిత్రపటాలకు, విగ్రహాలకు అర్చన చేస్తాం. కానీ ఈ ఆషాఢ అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి. దీన్నే దీపస్తంభ పూజ అంటారు. భగవంతుడి చిత్రపటాలకు రోజు పూజ చేస్తే ఆషాఢ అమావాస్య రోజు మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి. మీరు వెలిగించిన దీపారాధన కుందులకి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు చదవాలి.
ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఏకాకిన్యై నమః, ఇది మంత్రం. దీపలక్ష్మి అష్టోత్తరం చదివితే మంచిది. దీపలక్ష్మి అష్టోత్తరం మొత్తం చదవలేని వాళ్ళు ఓం ఏకాకిన్యై నమః ఈ మంత్రం చదువుకుంటూ ఆ వెలిగించినటువంటి దీపారాధన కుందులకే అర్చన చేయండి. తీపి పదార్థ నైవేద్యం పెట్టండి. ఈ దీపస్తంభ పూజ చేస్తే సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీదేవి ప్రసన్నంగా చిరునవ్వుతో మీ ఇంట్లో సభ్యులందరినీ అనుగ్రహిస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా అరుదైన రోజు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలన్నీ పాటించి అద్భుత విజయాలను సిద్ధింపజేసుకోండి. అలాగే మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేసేటప్పుడు ఏ మంత్రాన్ని చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఏకాకిన్యై నమః మంత్రజపం చేయండి. లక్ష్మీ కటాక్షానికి, సమస్త దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.